హలో అందరికీ. సో ఇంతకుముందు వచ్చేసి నేను basic to advance master blouse క్లాస్లో స్లీవ్లెస్ బ్లౌజ్ అనేది చెప్పాను కదా. ఇప్పుడు వచ్చేసి స్లీవ్లెస్ బ్లౌజ్ కాకుండా ఫ్రంట్ బ్యాక్ డీప్ నెక్కే బట్ విత్ హ్యాండ్స్ అనమాట. ఆ హ్యాండ్స్ మెజర్మెంట్స్ అన్నీ నేను చెప్తాను, ఎందుకంటే మెజర్మెంట్స్ తీసుకొని క్లాసెస్ తీసుకొని చాలా గ్యాప్ వచ్చేసింది కదా. ఇప్పుడు మళ్ళీ కొత్తగా మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి, మెజర్మెంట్స్ ఎలా చేయాలి అన్నీ కూడా నేను ఇప్పుడు ఈ క్లాస్లో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి మనకు కావాల్సిన మెజర్మెంట్ చెస్ట్ అనమాట. సో మీరు ఫస్ట్ చెస్ట్ దగ్గర నుంచి ఆల్రెడీ మీకు తెలుసు కదా, ఇక్కడ వచ్చేసి ఇంచెస్ ఉంటాయి టేప్ పైన. ఇక్కడ బ్యాక్ సైడ్ కాకుండా ఇక్కడ సైడ్ చూసుకోవాలి. ఇది వచ్చేసి సెంటీమీటర్స్. ఇప్పుడు నేను చూపించే బ్లౌజ్ చెప్పాను కదా, ఫ్రంట్ బ్యాక్ డీప్ నెక్కే విత్ హ్యాండ్స్ అనమాట. చిన్న పఫ్ స్లీవ్స్ అనేది చూస్తాను. ఫస్ట్ మనకు మెజర్మెంట్స్ వచ్చేసి చెస్ట్ అనమాట. కరెక్ట్ మన చెస్ట్ రౌండింగ్ చూసుకోవాలి. చెస్ట్ రౌండింగ్ నుంచి ఎలాంటి లూజింగ్ యాడ్ చేయకుండా చెస్ట్ రౌండింగ్ అనేది చూసుకోవాలి. నాకు ఇక్కడ వచ్చేసి థర్టీ ఫోర్ వచ్చింది. సో చెస్ట్ వచ్చేసి థర్టీ ఫోర్. అండ్ హైట్ చూసుకోవాలి. హైట్ చూసుకున్నాక హైట్ని బట్టి వేస్ట్ ఎక్కడ వస్తుందో అక్కడ నడుము లూజ్ చూసుకోవాలన్నమాట. సో ఇక్కడ షోల్డర్ ఏదైతే ఉందో మనకి ఇక్కడ shoulder, so shoulder to shoulder, ఇక్కడ నేను బ్యాక్ చూపిస్తా చూడండి, షోల్డర్ టు షోల్డర్ అనమాట. అంటే ఇక్కడ మనకి షోల్డర్ ఉంది కదా, ఈ చంక దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా లైన్ పెడితే ఇక్కడ షోల్డర్ వస్తుంది. ఒకవేళ మీ షోల్డర్ అటు ఇటు ఉన్న రెడీమేడ్ డ్రెస్సెస్కి ఇలా చూసుకోండి. ఇలా చేయి పెట్టేసి ఇలా అనేస్తే ఇక్కడ షోల్డర్ ఎండ్స్ వస్తాయి. ఈ ఎండ్ నుంచి ఈ ఎండ్ వరకు అనమాట. మీరు టేప్ ఇలా పెట్టుకోండి, హెయిర్ ఏమైనా ఉంటే తీసేసేయండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు, ఇక్కడ నేను బ్యాక్ సైడ్ చూస్తున్నట్టు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చూసుకోవాలి. సో నాకు వచ్చేసి ఫోర్టీన్ అండ్ హాఫ్ వచ్చింది షోల్డర్. సో మీకు ఏ మెజర్మెంట్స్ వస్తున్నాయో అవే రాసుకోండి, అవే క్యాలిక్యులేటర్తో తీసుకొని మనం మెజర్మెంట్స్ అయితే గీసుకుంటాం. సో అది అయిపోయింది, చెస్ట్ అయిపోయింది, షోల్డర్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి లెంత్. మనకి ఇదైతే షోల్డర్ ఏదైతే ఉందో అక్కడ టేప్ పెట్టుకోండి. అక్కడ నుంచి స్ట్రైట్గా ఈ చెస్ట్ ఉంది కదా, ఈ చెస్ట్ మీద నుంచి క్రాస్గా ఇలా వెళ్ళాలి. సో ఇక్కడ ఏదైతే ఉందో ఇక్కడ మీకు షోల్డర్ నుంచి ఇక్కడ వరకు మీరు పెట్టారు కదా ఫింగర్, ఇక్కడ నుంచి టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ ఎంత అయితే వచ్చిందో దానికి two inches or one and half inch. మీకు మరీ ఎక్కువ లెంత్ వద్దంటే వన్ అండ్ హాఫ్, లేదంటే టూ ఇంచెస్ తీసుకోండి. సో నాకు ఇక్కడ వచ్చేసి థర్టీన్ వచ్చింది, దానికి నేను టూ ఇంచెస్ ప్లస్ చేస్తున్నా, సో ఫిఫ్టీన్ అనమాట. మీరు ఇది కరెక్ట్గా చూసుకోండి, ఓకేనా? మరి క్లారిటీగా చెప్తున్నాను ఎందుకంటే చాలా గ్యాప్ వచ్చేసింది కాబట్టి ఇది ఇలా చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వేస్ట్. సో ఇక్కడ థర్టీన్ వరకు ఇక్కడ వచ్చింది, ఫిఫ్టీన్ వచ్చేసి ఇక్కడ ఉంది. సో వేస్ట్ ఇక్కడ అనమాట. ఈ రౌండ్ చూసుకోవాలి మీరు ఇప్పుడు నడుము లూజు.
ట్వంటీ ఎయిట్ వచ్చింది నాకు. ఓకే, ఇక్కడ నుంచి ఇక్కడికి నడుము లూజ్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఉంది. సో మీరు కూడా ఇలాగే చూసుకోండి, నడుము లూజ్ వచ్చేసి ట్వంటీ ఎయిట్. అండ్ ఇంకో ఇంకోటి వచ్చేసి shoulder to apex. Shoulder to apex అంటే షోల్డర్ టు మన నిప్పల్ వర్క్ అనమాట. దాన్ని నిప్పల్ అని అనము, అపెక్స్ పాయింట్ అని అంటాం. సో యూజ్ చేసేటప్పుడు మీరు అపెక్స్ పాయింట్ అనే యూజ్ చేయాలి. సో ఇక్కడ నుంచి ఈ అపెక్స్ పాయింట్, సో ఇది వచ్చేసి నాకు టెన్ ఉంది, మీకు ఎంత వస్తే అంత రాసుకోండి. ఓకే, దాని తర్వాత apex to apex, so nipple to nipple. ప్రతిసారి ఇది యూజ్ చేయము కాబట్టి అపెక్స్ టు అపెక్స్, అపెక్స్ అనే వర్డ్ మీరు గుర్తుపెట్టుకోవాల్సిందే. సో ఇక్కడ నుంచి ఇక్కడికి, సో నాకు వచ్చేసి సిక్స్ వచ్చింది. So six. And ఇంకొకటి వచ్చేసి రెడీ షోల్డర్ ఎంత తీసుకోవాలనుకుంటున్నా, ఈ షోల్డర్ లెంత్ నేనైతే చిన్నదే పెట్టుకుందాం అనుకుంటున్నా, ఎందుకంటే నార్మల్గా మనం అన్ని బ్లౌజెస్కి త్రీ ఇంచెస్ మ్యాక్సిమం యూజ్ చేస్తాం కదా. సో ఈసారి నేను టూ ఇంచెసే పెట్టుకుందాం అనుకుంటున్నా. స్టిచ్చింగ్ చేశాక టూ ఇంచెస్ వస్తుంది అనమాట. సో టూ ఇంచెస్ పెట్టుకుంటున్నా. అది మనం క్యాల్కులేటర్లో చేయొచ్చు, సో అది అవసరం లేదు, జస్ట్ రాసుకుంటే అయిపోతుంది. అండ్ ఫ్రంట్ నెక్ ఎంత కావాలి, ఇక్కడ ఏదైతే షోల్డర్ పెట్టుకొని మనం అపెక్స్ పాయింట్ చూసామో అక్కడ నుంచి నెక్ ఎంత కావాలనేది చూసుకోవాలి. సో మీకు ఎంత నెక్ డీప్ కావాలనేది చూసుకోవాలి. సో మీరు ఇది డ్రెస్ కాబట్టి నేను పైకి పెట్టేసుకున్నా. నార్మల్గా అయితే ఇక్కడ సెవెన్ అండ్ హాఫ్ తీసుకుందాం అనుకుంటున్నాను నేనైతే. So seven and half neck పెట్టుకుంటున్నాను ఇక్కడ. సెవెన్ పెట్టుకున్నా ఓకే, కొంచెం నేను డిజైన్ నెక్ స్టిచ్చింగ్ చేద్దామని సెవెన్ అండ్ హాఫ్ అనుకుంటున్నా. నార్మల్ నెక్ అయితే సెవెన్ పెట్టుకోండి సరిపోతుంది. సో ఇవన్నమాట మనకు కావాల్సిన మెజర్మెంట్స్ అయితే స్టిచ్చింగ్కి. నేను పేపర్ కటింగ్ చూస్తాను, ఆ తర్వాతే మీరు క్లాత్ పైన కట్ చేయాలి. మనకు కావాల్సిన మెజర్మెంట్స్ తీసుకున్నాం కదా. చెస్ట్ వచ్చేసి థర్టీ ఫోర్, వేస్ట్ వచ్చేసి ట్వంటీ ఎయిట్, హైట్ వచ్చేసి fifteen, shoulder apex to apex, ready shoulder, shoulder మొత్తం ఎంత వచ్చి, రెడీ షోల్డర్ అంటే మనం నెక్ దగ్గర ఉంటుంది కదా షోల్డర్, ఇదన్నమాట. ఇది నెక్, ఇది షోల్డర్. సో ఈ రెడీ షోల్డర్ అనమాట. అండ్ ఇది వచ్చేసి టోటల్ షోల్డర్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి seven point five, back neck వచ్చేసి నేను బెల్ట్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ తీసుకుందాం అనుకుంటున్నా బ్యాక్ పార్ట్ది. సో ఫిఫ్టీన్లో మైనస్ ఫైవ్ చేస్తే టెన్ ఇంచెస్ వస్తుంది నెక్ అనేది. సో కింద బెల్ట్ ఒకటి చూసుకుంటే సరిపోతుంది బ్యాక్ పార్ట్లో. బెల్ట్ ఎలా చూసుకోవాలంటే మీ ఇంతకుముందు బ్లౌజ్లో ఓకే, ఇది బెల్ట్ అనమాట. సో ఈ బెల్ట్ చూసుకొని మనం బ్యాక్ పార్ట్ లెంత్ అయితే చూసుకోవాలి. Back neck ten inches. So దీన్ని మనం క్యాల్కులేట్ చేసి ముందే పెట్టుకోవాలి. So front and back deep neck, ready shoulder వచ్చేసి Fourteen point five divide by two చేస్తే సెవెన్ పాయింట్ టూ ఫైవ్ వచ్చింది. ఆర్మోల్ వచ్చేసి chest divide by six plus two zero point five. ఇక్కడ ఏం చేయాలంటే చెస్ట్ ప్లేస్లో చెస్ట్ వాల్యూస్ వేసేసి చెస్ట్ డివైడెడ్ బై సిక్స్ ఉంది కదా, ఈ వాల్యూ క్యాల్కులేట్ చేశాక ప్లస్ జీరో పాయింట్ ఫైవ్ అనేది వేయాలి. Is equal to six point one వస్తుంది. సో జీరో పాయింట్ ఫైవ్ ఎలా వేయాలి? క్యాల్కులేటర్ ఉంది కదా, మీకు ఎంతైతే చెస్ట్ వస్తుందో ఆ చెస్ట్ వేసేసి డివైడెడ్ బై సిక్స్ చేయాలి ఫస్ట్. ఇలా డివైడ్ బై సిక్స్ చేశాక ఇంత వాల్యూ వచ్చింది కదా మనకి, దాన్ని ప్లస్ మనం ఎంత యాడ్ చేస్తున్నాం, జీరో పాయింట్ ఫైవ్. సో మనకి వచ్చిన వాల్యూ ఏంటిది, సిక్స్ పాయింట్ వన్ అనమాట. ఇలా క్యాలిక్యులేట్ అయితే చేయాలి. అండ్ ఇది వచ్చేసి waist divided by four, chest divided by four. Chest forty size కన్నా తక్కువ ఉంటే zero point seven five cross marking తీసుకోవాలి ఆర్మోల్ దగ్గర. చెస్ట్ ఫార్టీ కన్నా ఎక్కువ ఉంటే వన్ ఇంచ్ తీసుకోవాలి. అంటే క్రాస్ మార్కింగ్ అంటే నేను చెప్తాను ఆ టైంలో. నెక్ ఏదైతే మన నెక్ లైన్ ఉందో అది చెస్ట్ లైన్ని క్రాస్ అయిపోతే జీరో పాయింట్ ఫైవ్ షోల్డర్ దగ్గర మైనస్ చేయాలన్నమాట. రెడీ షోల్డర్ వచ్చేసి two point one is two in two వచ్చేసి మనకి ready shoulder plus one inch వచ్చేసి ఖర్చు కోసం, సో త్రీ ఇంచెస్. ఇది వచ్చేసి మనం ఫార్ములా యూస్ చేయాలి కదా. డీప్ నెక్ వచ్చేసి టెన్ ఇంచెస్, నెక్ షేప్ వచ్చేసి నాకు బాక్స్ షేప్ కావాలి. అండ్ బాక్స్ అంటే కొంచెం కర్వ్ షేప్లో తీసుకుంటా, బాక్స్లో ఇట్లా ఎడ్జెస్లో. సో దాన్ని బాక్స్ షేప్ తీసేసుకున్నా. రెడీ షోల్డర్ వచ్చేసి టూ ఇంచెస్, దీనికి మైనస్ త్రీ వచ్చింది. ఎలా వచ్చిందంటే ఇక్కడ చార్ట్ ఉంది, ఈ చార్ట్ ఆల్రెడీ నేను ప్రీవియస్ క్లాసులలో చూపించాను కదా, ఒకసారి చూడండి. నాకు టూ షోల్డర్ టూ ఇంచెస్ కావాలి, two inches to two point seven five వరకు ఈ చార్ట్ మనం యూస్ చేసుకోవచ్చు. సో మనకి బ్యాక్ పార్ట్ లెంత్ ఎంత తీసుకుంటున్నాం, టెన్ అనమాట. సో టెన్ పాయింట్ నైన్ వరకు ఇది యూస్ చేయొచ్చు మనం. టెన్ పాయింట్ టెన్ లెవెన్ వచ్చేసింది అనుకో, ఈ చ ఈ పక్క బ్లౌజ్ బాక్స్కి వెళ్ళాలి. ఆల్రెడీ నేను చెప్పాను ఇంతకుముందు, ఇది మళ్ళీ నేను చెప్తున్నా. ఇది వచ్చేసి నాకు స్క్వేర్ షేప్ కావాలి. అండ్ నెక్ లెంత్ వచ్చేసి ఎంత ఉంది బ్యాక్ది, టెన్. సో టెన్ నుంచి ఇక్కడ వరకు ఇది ఎంత వచ్చింది, మైనస్ త్రీ అనమాట. ఇలా చూసుకోవాలన్నమాట చార్ట్. ఈ చార్ట్ చూసుకోవడానికి మనకు కావాల్సిన త్రీ వాల్యూస్ ఇవన్నమాట. ఇవి తీసుకున్నాక full shoulder minus from shoulder చార్ట్లో నుంచి ఈ వాల్యూ తీసుకుంటాం, divide by two. Full shoulder వచ్చేసి మనకి ఎంత, fourteen point five minus three అనేది ఇక్కడ నుంచి వచ్చింది, డివైడెడ్ బై ఫోర్ టూ చేసి ఎంత వచ్చింది, ఫైవ్ పాయింట్ సెవెన్ ఫైవ్. ఇది వచ్చేసి షోల్డర్ అనమాట, షోల్డర్. సో ఆల్రెడీ మన షోల్డర్ ఇక్కడ ఉంది కదా ఫోర్టీన్ పాయింట్ ఫైవ్, మళ్ళీ ఇదేందనే డౌట్ రావచ్చు మీకు. ఇది కటింగ్ చేసేటప్పుడు అయితే అర్థమవుతుంది ఈ ఫార్ములా. ఆల్రెడీ ప్రీవియస్ క్లాస్ విన్న వాళ్ళకు కూడా ఇది అర్థమవుతుంది. సో ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి chest plus one point five divided by four. ఇక్కడేమో డైరెక్ట్ డివైడెడ్ బై ఫోర్ చేసాం చెస్ట్కి. ఇక్కడ వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్ యాడ్ చేస్తున్నాం. సో ఈ ఫార్ములాస్ అనేవి ఫ్రంట్కి బ్యాక్కి డిఫరెంట్ ఉంటాయి, అవి ఒకసారి చూసుకోవాలి. నేను మళ్ళీ ఒకసారి త్రీ పార్ట్స్ బ్లౌజెస్ కంప్లీట్ అయినాక త్రీ పార్ట్స్ బ్లౌజెస్ డిఫరెంట్ ఏంటో చెప్తాను అనమాట. బ్యాక్ ఓపెన్, ఫ్రంట్ ప్యాక్ అలా ఉన్న బ్లౌజెస్కి ఎలా చేసుకోవాలని. ఇది చేస్తే ఎయిట్ పాయింట్ సెవెన్ ఫైవ్ వచ్చింది. షోల్డర్ టు అపెక్స్ మనం తీసుకున్నాం కదా, టెన్ వచ్చింది, దానికి హాఫ్ ఇంచ్ యాడ్ చేయాలన్నమాట. సో మనకు షోల్డర్ దగ్గర ఖర్చు పోతుంది కదా, అందుకే half inch add. Neck deep line cross చేస్తే minus two point five shoulder దగ్గర చేయాలి. ఇది ఆల్రెడీ ఇంతకు బ్యాక్ పార్ట్లో చెప్పాను కదా. ఇది కొంచెం కన్ఫ్యూజింగ్ ఉంటుంది, వచ్చే వరకు వచ్చిందంటే ఈజీగా అయిపోతుంది. వెస్ట్ డాట్ వచ్చేసి two point five and armhole dot వచ్చేసి వన్ పాయింట్ టూ ఫైవ్. ఇక నేను చార్ట్ షేర్ చేస్తాను మీకు, ఒకసారి చూడండి. ఆ చార్ట్లో నుంచి తీసుకున్న ఈ రెండు వాల్యూస్ వచ్చేసి మీ చెస్ట్ లైన్ని బేస్ చేసుకొని ఉంటుంది. నెక్ డీప్ వచ్చేసి సెవెన్ పాయింట్ ఫైవ్. ఇక్కడ నేను వచ్చేసి ఈ షేప్ అనేది తీసుకుందాం అనుకుంటున్నాను నెక్కి ఫ్రంట్. సో అది స్వీట్ హార్ట్ నెక్లో వచ్చేస్తుంది, అది నాకు తెలిసి ఇక్కడ ఈ షేప్లో వస్తుంది. సో నెక్ డీప్ ఎంత, సెవెన్ పాయింట్ ఫైవ్. సో ఇది two inches short, seven point five అంటే ఇందులో వచ్చేస్తుంది. అండ్ ఈ నెక్ ఎంత వచ్చింది మనకి, మైనస్ టూ మైనస్ టూ అనేది వచ్చింది. సో ఫుల్ షోల్డర్ వచ్చేసి ఎంత మనకి, ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ మైనస్ ఫార్ములా వచ్చేసి టూ డివైడ్ బై టూ చేసి సిక్స్ పాయింట్ టూ ఫైవ్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి ఫ్రంట్ షోల్డర్. ఇలా షోల్డర్స్ డిఫరెంట్ వచ్చాయి, ఫ్రంట్ ఇలా బ్యాక్ ఇలా అనే డౌట్ మీకు రావచ్చు. మీకు స్టిచ్చింగ్ చేశాక మనకి నెక్ ఒకటే డిఫరెంట్ ఉంటుంది. నెక్ విడ్త్ అనేది మనం డీప్ నెక్ ఎక్కువ తీసుకున్నప్పుడు కొంచెం లోపలికి వెళ్ళిపోతుంది అనమాట బ్యాక్ నెక్. ఫ్రంట్ అనేది కొంచెం ఈతలకు ఉంటుంది కాబట్టి అవి రెండు అడ్జస్ట్ చేసుకోవడానికి ఇదనమాట. షోల్డర్స్ వచ్చేసి రెండు సమానం వచ్చేస్తే నెక్ దగ్గర ఒకటే అడ్జస్ట్ అవుతుంది, మీకు భుజాలు జారకుండా ఈ ఫార్ములా అనేది యూజ్ అవుతుంది. సో ఫస్ట్ అయితే మీరు తీసుకునే అన్ని ఈ ఫార్ములాలో చూసుకోవాలి. ఒకసారి చూడండి మీరు క్లియర్గా ఇలా క్యాల్కులేట్ చేసి పెట్టుకోవాలి. స్క్రీన్ షాట్ తీసుకున్నా ఓకే. ఇలా నీట్గా క్యాల్కులేట్ చేసి పెట్టుకుంటే ఈజీగా మార్కింగ్ చేసుకోవచ్చు మీరు.